హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకు ప్రముఖ మహిళా శాస్త్రవేత్తలు నిరుపమ రాఘవన్, డాక్టర్ రీతు కరిదల్ శ్రీవాస్తవ, నందివాడ రత్నశ్రీల గురించి చెబుతున్నాను. నిరుపమ రాఘవన్ తొలి భారతీయ ఖగోళ భౌతిక శాస్త్రవేత్త. జీవిత విశేషాలు. ఒక దశాబ్ద కాలం పాటు న్యూఢిల్లీలోని నెహ్రూ ప్లానిటోరియం డైరెక్టరుగా పనిచేసిన ఈమె మద్రాసులో జన్మించారు. బాల్యం నుండి అంతరిక్షం మీద ఆసక్తి పెంచుకొని విజ్ఞాన శాస్త్రంలో ఉన్నత విద్యను చదివారు. కొడైకెనాల్లోని సోలార్ అబ్జర్వేటరీలో కొంతకాలం పరిశోధనలు నిర్వహించారు. ఆ తర్వాత కాన్పూర్, ఢిల్లీ నగరాలలోని ఐఐటి ఆస్ట్రోఫిజిక్స్ లెక్చరర్గా ఉండి విద్యార్థులలో రోదసి విజ్ఞానాన్ని నూరిపోశారు. డాక్టర్ నిరుపమ గారు ప్రధానంగా యువతలో విశ్వజ్ఞానం మీద ఆసక్తి, అభిరుచిని కలిగించడానికి విశేష కృషి చేశారు. అంతరిక్ష రంగంలో మాతృదేశం ఉన్నత శిఖరాలను అధిరోహించడానికి తన వంతు పాత్ర పోషించారు. విజ్ఞాన శాస్త్రం, అంతరిక్ష రంగం గూర్చి విశేష ప్రచారం చేశారు. విద్యార్థుల అవగాహనకు అందే రీతిలో సలిస్టియల్ హైడ్ అండ్ సీక్ అనే పేరుతో గ్రహణాల మీద ఒక విజ్ఞాన గ్రంథాన్ని వ్రాసారు. మద్రాసులోని అడాయార్ లైబ్రరీలో ప్రాచీన భారతీయ ఖగోళ శాస్త్రవేత్తలు రాసిన లిఖిత ప్రతులను గాఢ అధ్యయనం చేశారు. నక్షత్రముల గమనము నుంచి మన పూర్వీకులు ఏ విధంగా స్ఫూర్తి అందుకున్నది వివరిస్తూ పరిశోధనా పత్రాలను వెలువరించారు. ఖగోళ శాస్త్రాన్ని పురాతత్వ శాస్త్రంతో మేళవించి సాహిత్యం, గణిత శాస్త్రములకు ముడిపెట్టి పలు పరిశోధనలు చేశారు. జాతీయ, అంతర్జాతీయ సదస్సులలో ఉపన్యసించారు. ఈమె భర్త రాఘవన్ కూడా శాస్త్రవేత్త. ఈమెను అన్ని విధాలుగా ప్రోత్సహించి ఈమె పరిశోధనలకు సహాయ సహకారాలు అందించారు. న్యూఢిల్లీలో అమెచ్యూర్ అస్ట్రానమర్ సొసైటీ ని స్థాపించి యువతరాన్ని ఖగోళ శాస్త్రం వైపుకు మళ్లించిన ఆమె రెండు వేల ఏడు ఫిబ్రవరి ఇరవై మూడున మరణించారు. Doctor Ritu Karidhal Srivastava. Ritu Karidhal Indian Space Research Organisation ISRO తో కలిసి పనిచేస్తున్న భారతీయ మహిళా శాస్త్రవేత్త. ఆమె భారతదేశ Mars Orbiter Mission operations deputy director. ఆమెను భారతదేశానికి చెందిన రాకెట్ ఉమెన్ గా పేర్కొన్నారు. ఆమె లక్నోలో పుట్టి పెరిగిన ఏరోస్పేస్ ఇంజనీర్. ఇంతకు ముందు అనేక ఇతర ఇస్రో ప్రాజెక్టులకు కూడా ఆమె పనిచేసింది. వీటిలో కొన్నింటికి ఆపరేషన్స్ డైరెక్టర్గా కూడా పనిచేసింది. ప్రారంభ జీవితం, కుటుంబం. ఆమె ఉత్తరప్రదేశ్లోని లక్నో నగరంలో విద్యకు ప్రాధాన్యతనిచ్చే మధ్యతరగతి కుటుంబంలో జన్మించింది. ఆమెకు ఇద్దరు సోదరులు, ఇద్దరు సోదరీమణులు ఉన్నారు. ఆమె తండ్రి రక్షణ సేవల్లో ఉన్నారు. వనరుల కొరత, కోచింగ్ సంస్థలు, ట్యూషన్లు లభ్యం కాకపోవడంతో ఆమె విజయవంతం.
కావడానికి ఆమె స్వీయ ప్రేరణపై మాత్రమే ఆధారపడవలసి వచ్చింది. చిన్నతనంలో ఆమె ఆసక్తి అంతరిక్ష శాస్త్రాలపై ఉందని ఆమెకు తెలుసు. రాత్రి ఆకాశం వైపు చూస్తూ, బాహ్య అంతరిక్షం గురించి ఆలోచిస్తూ, చంద్రుని గురించి, దాని ఆకారం, పరిమాణాన్ని ఎలా మారుస్తుందో అని ఆమె ఆశ్చర్యపోయింది. నక్షత్రాలను అధ్యయనం చేసి, చీకటి స్థలం వెనుక ఏమి ఉందో తెలుసుకోవాలనుకుంది. ఆమె యుక్త వయస్సులో అంతరిక్ష సంబంధిత కార్యకలాపాల గురించి వార్తాపత్రిక ముక్కలను సేకరించడం ప్రారంభించింది. కరిదల్ లక్నో విశ్వవిద్యాలయం నుండి భౌతికశాస్త్రంలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసింది. ఆమె graduate aptitude test in engineering GATE పరీక్షలో ఉత్తీర్ణత సాధించింది. ఏరోస్పేస్ ఇంజనీరింగ్లో మాస్టర్స్ డిగ్రీని అభ్యసించడానికి Indian Institute of Science I I A career. Karidhal పంతొమ్మిది వందల తొంభై ఏడు నుండి ఇస్రో కోసం పనిచేసింది. భారతదేశం యొక్క మార్స్ ఆర్బిటర్ మిషన్ మంగళ్యాన్ అభివృద్ధిలో ఆమె కీలక పాత్ర పోషించింది. క్రాఫ్ట్ యొక్క స్వయంప్రతిపత్తి వ్యవస్థ యొక్క వివరాలు, అమలుతో వ్యవహరించింది. ఆమె ఈ మిషన్ యొక్క deputy operations director. Mangalyaan ISRO సాధించిన గొప్ప విజయాలలో ఒకటి. ఇది అంగారక గ్రహానికి చేరుకున్న ప్రపంచంలో నాల్గవ దేశంగా భారత్గా నిలిచింది. ఇది పది నెలల వ్యవధిలో జరిగింది, పన్ను చెల్లింపుదారులకు చాలా తక్కువ ఖర్చుతో మైనస్ నాలుగు వందల యాభై కోట్లు మాత్రమే. ఆమె పని క్రాఫ్ట్ యొక్క స్వయంప్రతిపత్తి వ్యవస్థను సంభావితం చేయడం, అమలు చేయడం. ఇది ఉపగ్రహం యొక్క విధులను అంతరిక్షంలో స్వతంత్రంగా నిర్వహిస్తుంది, లోపాలకు తగిన విధంగా స్పందించింది. ఆమె ఇప్పుడు చంద్రయాన్ రెండు మిషన్లో పనిచేస్తోంది. ఇది చంద్రుడి ఉపరితలంపై రోవర్ను పంపించి రెండు వేల పంతొమ్మిదిలో చంద్ర మట్టిని అధ్యయనం చేయడానికి ప్రయత్నిస్తుంది. గుర్తింపు. కరీదల్ రెండు వేల ఏడులో ఇస్రో యంగ్ సైంటిస్ట్ అవార్డును అప్పటి భారత అధ్యక్షుడు ఏపీజే అబ్దుల్ కలాం నుండి అందుకుంది. మార్స్ ఆర్బిటర్ మిషన్ విజయాన్ని వివరించే టీడీఎక్స్ ఈవెంట్లలో కూడా కరిదాల్ ప్రదర్శించారు. వ్యక్తిగత జీవితం. ఈమె భర్త ఈమెను అన్ని విధాలుగా ప్రోత్సహించి, సహాయ సహకారాలు అందించారు. ఈమెకు ఇద్దరు చిన్న పిల్లలు, ఒక కుమారుడు, కుమార్తె ఉన్నారు. నందివాడ రత్నశ్రీ. నందివాడ రత్నశ్రీ అంతరిక్ష విజ్ఞాన రంగంలో పరిశోధకురాలు, నెహ్రూ ప్లానిటోరియం, ఢిల్లీ డైరెక్టరు. జీవిత విశేషాలు. ఆమె పంతొమ్మిది వందల అరవై మూడులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విశాఖపట్నం పట్టణంలో జన్మించారు. తండ్రి నందివాడ భీమారావు అకౌంట్ జనరల్గా పనిచేసేవారు. తల్లి శ్యామల. తండ్రి ఉద్యోగరీత్యా తరచు బదిలీలు కావడంతో ఈమె ప్రాథమిక విద్య ఆంధ్రప్రదేశ్, ఒడిషా, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలలో జరిగింది. హైదరాబాద్ తరలి వచ్చినప్పుడు కోటి మహిళా కళాశాలలో డిగ్రీ చేశారు. ఈమె సెంట్రల్ విశ్వవిద్యాలయంలో ఎంఎస్సి చదివారు. అనంతరం ముంబై విశ్వవిద్యాలయం నుండి పిహెచ్డి చేశారు. బాల్యం నుండి వారి అన్నయ్య ఎప్పుడు మాట్లాడినా ఆకాశం, నక్షత్రాలు, గ్రహాలు గూర్చి అనేక వివరాలు, విశేషాలు పూసగుచ్చినట్లు చెప్పడంతో రత్నశ్రీకి అంతరిక్ష విజ్ఞానం, భౌతిక శాస్త్రంపై ఆసక్తి పెరిగింది. కాలక్రమంలో వీటికి సంబంధించిన పుస్తకాలను చదివేవారు. తీరిక వేళల్లో గ్రంథాలయం నుండి పుస్తకాలను తెచ్చుకును చదివేవారు. హైదరాబాదులో ఆమె బిఎస్సి చదివేటప్పుడు అక్కడి భౌతికశాస్త్ర ఆచార్యుల వల్ల ఆమెకు అంతరిక్ష శాస్త్రంపై పట్టు పెరిగింది. ఈ రంగంలోని పరిశోధనలు చేయాలన్న పట్టుదల కూడా ఏర్పడడంతో ఎంఎస్సిలో కూడా భౌతికశాస్త్ర అంశాన్ని ఎంచుకున్నారు. ఆమెకు హైదరాబాదులోని పలు సంస్థల్లో అవకాశాలు అందువచ్చినప్పటికీ మరింత మెరుగైన సదుపాయాలు ఉన్న ముంబైలోని Tata Institute of Fundamental Research నే ఎంచుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో అరవై సంవత్సరాలకు ఒకసారి దర్శనమిచ్చే హేలీ తోకచుక్కను చూడగలగడం, ఎంఎస్సి విద్యార్థిగా ఉన్న సమయంలో స్టడీ టూర్లో భాగంగా హైదరాబాద్ సమీపంలో రంగాపురంలోని నిజామియా అబ్జర్వేటరీని సందర్శించడం వంటి అవకాశాలు కూడా ఆమెలోని ఆకాంక్షను ద్విగుణీకృతం చేశాయి. ఆమెకు ఆమె తల్లిదండ్రులు ప్రోత్సహించారు. ఉద్యోగ జీవితం. పిహెచ్డి చేసిన అనంతరం ఆమెకు బెంగళూరులో ఉద్యోగ అవకాశం లభించింది. ఆ సమయంలో ఆమె భర్త ప్యాట్రిక్ దాస్ గుప్తా ఢిల్లీ విశ్వవిద్యాలయంలో పనిచేస్తుండేవాడు. అందువల్ల ఆమె చేస్తున్న ఉద్యోగానికి రాజీనామా చేసి ఢిల్లీ చేరుకున్నారు. మొదట్లో ఆమె ఎడ్యుకేటర్ గా చిన్నపాటి ఉద్యోగం చేసింది. అనతికాలంలోనే అంతకు పూర్వం డైరెక్టరు పదవీ విరమణ చేయడంతో ఈమె ప్రతిభా శక్తి గుర్తించిన ప్లానిటోరియం కమిటీ సభ్యులు ఈమెను డైరెక్టరుగా నియమించారు. ప్లానిటోరియం డైరెక్టరుగా ఆమె ప్లానిటోరియం కార్యక్రమాలను ఎంతగానో అభివృద్ధి చేయడానికి అవిరళ కృషి చేశారు. ఆమె ప్లానిటోరియం ప్రదర్శనలో వినూత్న మార్పులను కూడా ప్రవేశపెట్టడం వలన సందర్శకులు అధిక సంఖ్యలో సందర్శించేవారు. బై ఫ్రెండ్స్, తదుపరి వీడియోలో కలుదాము.